చూడండి, ఈ రకంగా ప్రతిదీ ఒక్కొక్కటిగా నేను తక్కువ అమౌంట్ పీస్ ఫిష్ కాబట్టి ఒక్కొక్కటిగా వేసి వేపుకుంటున్నాను. ఫిష్ ఎప్పుడు ఒక్కొక్కటిగానే వేయాలి, తక్కువ తక్కువే వేయించాలి. అలా అయితే కనుక నీట్గా అంటుకుపోకుండా పీస్కి పీస్కి గ్యాప్ ఉండగా వేయాలన్నమాట. అంటే నేను ఫస్ట్ మా వారు చెప్పారు కదా, ప్రముఖ రాజకీయ నాయకులు ఒక విజిట్కి వచ్చారు అనకాపల్లికి, దాని గురించి అని రత్నాకర్ గారు మనకి ఇది ఆర్డర్ ఇచ్చారని చెప్పారు కదా. అంటే వాళ్ళ పేరు చెప్పి మేము ఇలా చెప్తున్నామని కాదు, అంత పెద్దవాళ్ళ దృష్టిలో మేము క్వాలిటీగా ఇస్తున్నాం కాబట్టి ఇంత చిన్న అమౌంట్ ఆఫ్ అతనికి పెట్టే భోజనంలో చిన్న పార్ట్ ఆఫ్ పీస్ కూడా మన దగ్గర బెత్తాయించారు అనేది మా ఉద్దేశం అదనమాట. తప్పుగా అనుకోవద్దు. అనకాపల్లిలో చాలా మటుకి పెద్ద పెద్ద ఫ్యామిలీలు అండి, క్వాలిటీ కావాలని కోరుకున్న ప్రతి ఒక్కరూ మన దగ్గర బెత్తాయించడం జరుగుతుంది. అనకాపల్లిలో చాలా మట్టుకి ఎయిటీ పర్సెంట్ డాక్టర్స్ ఉంటారండి మా ఫ్యా మా కస్టమర్స్లోనూ. ఎవరైతే క్వాలిటీ కావాలని అనుకుంటారో వాళ్ళు ఖచ్చితంగా మా దగ్గర బెత్తాయిస్తారండి. నాకు కూడా అదే హ్యాపీ అండి. చక్కగా నీట్గా చేసేయడం మా హాబీ. ఇది హాబీ అండి మాకు. వంట నీట్గా చేసి వాళ్ళు ఇచ్చే ప్రశంసలు ఉంటాయి చూడండి, మాకు ఎనలేని ఎనర్జీ అనమాట. మాకు అమౌంట్తో కాదు లెక్క. వాళ్ళు హ్యాపీగా భోజనం చేసి మాకు ప్రశంసలు ఇస్తారు చూడండి, మీరు చాలా గుడ్, చాలా బాగా చేశారు, చాలా బాగా చేశారండి ప్రశంసలు. మమ్మల్ని మైనస్ జీరో దగ్గర నుంచండి, మైనస్ జీరో కంటే ఇంకా దాన్ని ఎలా చెప్పాలో నాకు తెలియదు. అక్కడి నుంచి ఈరోజు ఒకరి మీద డిపెండెన్సీ లేకుండా బ్రతకగలిగే స్థాయికి వచ్చామంటే ఆ క్వాలిటీ ఆఫ్ నమ్మకం మేము ఉంచుకున్నామండి ప్రజల్లో. ఇలాగా సా హాఫ్ బాయిల్ చేసి పక్కన పెడుతున్నాను. దీన్ని మళ్ళీ ఇంకొకసారి వేయించినట్లయితే లోపలికంతా బాగా వేగుతుందన్నమాట.